నమస్కారం, హెచ్ఎన్ నైన్ టీవీ ప్రేక్షకులకు స్వాగతం. హెచ్ఎన్ నైన్ టీవీ ప్రేక్షకులందరికీ ముందుగా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవం సందర్భంగా వివిధ రకాల శకటాలతో జిల్లా కలెక్టర్ హరినారాయణ ఆధ్వర్యంలో నెల్లూరు పరేడ్ గ్రౌండ్స్ మొత్తం సిద్ధమైపోయింది. మనం కూడా వెళ్ళి వీక్షిద్దాం.
హెచ్ఎన్ నైన్ టీవీ అందరికీ happy Republic Day.
Happy Republic Day to all.
Happy Republic Day. Happy Republic Day.
Happy Republic Day to same you.
Happy Republic Day. Happy Republic Day.
Happy Republic Day.
Happy Republic Day.
Republic Day to everybody. Please uh, do your best for your country. So today seventy-fifth Republic Day, అందరికీ శుభాకాంక్షలు. మీ అందరికీ తెలుసు twenty six January basically is celebration of the the enactment of constitution. ఏదైతే మనం twenty six November enact adopt చేసాం కాన్స్టిట్యూషన్, అదికి ఈ రోజు నుండి ఫాలో చేయడానికి మనం ఈ రోజు సెలబ్రేట్ చేస్తాము. And system newly developed for the country, that is the basic thing for today celebration. Nineteen fifty two thousand nineteen fifty twenty six January ఏదైతే మనం మాట చెప్పి we started the adoption of the constitution. So that is the most important thing regarding today. So happy Republic Day to all and very good program organized here at uh, Nellore uh, Police Parade Ground with uh, guidance of Collector sir and S P sir. So మీ అందరికీ మళ్ళీ ఒకసారి హ్యాపీ రిపబ్లిక్ డే.
సార్, శకటాల గురించి ఏం చెప్తారు సార్?
చాలా బాగా చేయడం uh, జరిగింది. All sections are doing very good, all departments.
అందరికీ డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ సందర్భంన శుభాకాంక్షలు. స్వాతంత్ర సమరయోధులు కేవి చలమయ్య మాట్లాడుతున్నాను. స్వాతంత్ర సమరయోధులు భోగరాజు పట్టాభి సీతారామయ్య గారు ఆంధ్ర బ్యాంకును స్థాపించినటువంటి వారు. వారు మహాత్మా గాంధీ అధ్యక్ష పదవికి పోటీ చేసినప్పుడు వారితో పోటీ చేసినటువంటి సుభాష్ చంద్రబోసు వా యంగ్స్టర్స్ అనే పేరుతో సదా సుభాష్ చంద్రబోస్ గారు గెలవడం జరిగింది. అదే మహాత్మా గాంధీ గారు పట్టాభి సీతారామయ్య గారి ఓటమి కాదు, అది నా ఓటమి అని మా సందేశం ఇచ్చినటువంటి మహానుభావులు. అటువంటి మహానుభావులను ఎంతమందినో తలుచుకోవడం మన అదృష్టం. మోతీలాల్ నెహ్రూ గారు, నెహ్రూ తండ్రి గారు, నెహ్రూ తండ్రి గారు, నెహ్రూ ఇందిరాగాంధీ, కమలా నెహ్రూ, అటువంటి మహానుభావులను కూడా తలుచుకోవాల్సిన అవసరం ఉంది. లాల్ బహదూర్ శాస్త్రి ఒక బ్రాహ్మణ కుటుంబంలో జన్మించి అతి పేద కుటుంబమైనటువంటి శాస్త్రి గారు విద్యాభ్యాసం కొరకు కా కాశీలోని గంగానదిని దాటుకొని వచ్చేటప్పుడు పుస్తకాలు వీపు పైన పెట్టుకొని దాటి వచ్చినటువంటి ఆ కాశీ యూనివర్సిటీలో జరిగినటువంటి మహానుభావుడు లాల్ బహదూర్ శాస్త్రి గారు కనీసం కారు కానీ ఇల్లు కానీ ఏమీ లేదని లేనటువంటి మహానుభావుడు ఈ రోజుల్లో తలుచుకోవడం చాలా అదృష్టంగా భావిస్తాను. ఆంధ్రాలోని కళా వెంకటరావు గారు, మసలిగంటి తిరుమలరావు గారు, అయ్యదేవర కాళేశ్వరరావు గారు అయితేనేమి ఎంతమందో అమ్మన్న రాజా గారు అనే శ్రీకాకుళం వాళ్ళు కానీ ఎంతమందినో చూడడం జరిగింది. నీలం సంజీవ్ రెడ్డి గారు రాయలసీమలో పనిచేసినటువంటి మహానుభావుల్లో ఒకరు. ఆయనతో కలిసి ఎన్ని ఉద్యమాలు పాల్గొనడం జరిగింది. ఆయనటువంటి దామోదర సంజీవయ్య గారు వారి ఆటోగ్రాఫ్లు కూడా నా వద్ద ఉన్నది. అటువంటి మహానుభావులను స్మరించుకోవడం నా అదృష్టంగా భావిస్తున్నాను.
అందరికీ గణతంత్ర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
వస్తూ ఉంది. Handler
ఏదైతే British బానిసత్వ పరిపాలనలో నుంచి మనం బయటకు వచ్చి మనకంటూ ఒక సొంత రాజ్యాంగాన్ని ఈరోజు రూపకల్పన చేసుకుని ఈరోజు స్వేచ్ఛగా జీవిస్తున్నామంటే ఈ రాజ్యాంగాన్ని నిర్మాత అయినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి దయతోటి ఈరోజంతా కూడా ఆయన రాజ్యాంగాన్ని ఎటువంటి అనద అనగదొక్కే పరిస్థితి లేకుండా రాజ్యాంగం భద్రత ప్రజలందరికీ కూడా ఎప్పుడు ఆర్థికంగా కానీ స్వేచ్ఛగా కానీ జీవించడానికి ఈరోజు మనం ఈ గత గణతంత్ర గణతంత్ర వేడుకలను జరుపుకోవడం జరుగుతుంది.
police constable M Ravi. అంటే ఏదైనా ఒక అఫెన్స్ జరిగినప్పుడు పోలీస్ శాఖ జాగిలము అఫెండర్ని ఏ విధంగా ట్రేస్ చేస్తుంది అనేటువంటిది ఇప్పుడు మనం చూడబోతూ ఉన్నాం. అంటే జస్ట్ ఒక ఎవరైనా బ్యాంక్ లో నుంచి డబ్బులు డ్రా చేసుకొని వెళ్ళిపోతూ ఉన్నారు. జనరల్ గా ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం, దొంగలు వెనకాలే వస్తారు, ఏదో పది రూపాయలు కింద వేసేసి అయ్యో మీరు పడింది అని అంటే సహజంగా మానవ సహజం, డబ్బులు అంటే ఆసక్తి, అవునా అని కింద చూడంగానే పక్క తీసుకొని పరిగెత్తేస్తూ ఉంటారు. అలాంటప్పుడు అతన్ని గాయపరిచి కానీ లేదా రంగుంచని కానీ తీసుకొని వెళ్ళిపోతారు.
అలాంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి స్ఫూర్తితోటి ఈరోజు పరిపాలన సాగిస్తున్నటువంటి మన ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు.
అప్పుడు ఆ పోలీస్ జాగిలాన్ని తీసుకొని అఫెండర్ కి సంబంధించి ఏదైనా వస్తువుని స్మెల్ చూపిస్తారు.
మీరు గత కొన్ని రోజుల్లో చూసుకుంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహాన్ని విజయవాడలో ప్రారంభించి దళితులకు, అంటరాని కులాలకు అందరికి కూడా అండగా ఉంటూ ఈ ప్రభుత్వం ఏ విధంగా అయితే మహిళలకు కానీ, ఎస్సీలకు కానీ, ఎస్టీలకు కానీ, బీసీలకు కానీ అందరికి కూడా పదవులు కల్పిస్తూ ఒక ఉన్నత స్థానాల్ని కల్పిస్తున్నటువంటి ప్రభుత్వం ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం.
అప్పుడు వేసుకున్నటువంటి బట్టలు కానీ ఏదైనా ఆ స్మెల్ బట్టే ఆ స్నిఫర్ డాగ్స్ వెంటాడి వేటాడి ఆ వ్యక్తిని పట్టుకుంటాయి. ఇప్పుడు అది మనం ఇక్కడ గమనించవచ్చు. ఒక వ్యక్తి బ్యాగ్ తీసుకొని వెళ్ళిపోతూ ఉన్నాడు. వెనకాల ఒక మాస్క్ లాంటిది కట్టుకొని ఆ బ్లూ షర్ట్ వేసుకున్నటువంటి వ్యక్తి వెళ్తూ ఉన్నాడు. అదిగో అతని దగ్గర నుంచి బలవంతంగా లాక్కొని వెళ్ళిపోతూ ఉన్నాడు. కానీ అతన్ని గాయపరిచి మరి బ్యాగ్ తీసుకొని పరిగెస్తూ ఉన్నాడు.
అందరినీ కూడా వారి కుటుంబ సభ్యుల్లాగా భావించి ఈరోజు అన్ని కులాలకు కూడా అందరినీ కూడా సమన్వయకత్వంతో ఈరోజు ముందుకు నడిపిస్తున్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తూ ప్రజలందరి ఆశీస్సులు జగన్మోహన్ రెడ్డి గారికి ఉండాలని తెలియజేసుకుంటూ మరొకసారి గణతంత్ర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ఏమి చేయలేని పరిస్థితుల్లో గాయపడినటువంటి అతను కింద పడిపోయాడు. అక్కడే నైఫ్ కింద పడిపోయింది. ఎందుకంటే ఆ నైఫ్ మీద ఆ నిందితుడి యొక్క వేలి ముద్రలు ఉన్నాయి. అతని స్మెల్ తెలుస్తుంది. సహజంగా మనిషి పట్టుకున్న ప్రతి మనిషికి కొంత ఆరా, ఒక వాసన ఉంటుంది.
నీకు ఇష్టమైన ఫ్రీడమ్ ఫైటర్ ఎవరు, ఎందుకని?
వెంటనే పోలీసులు అక్కడికి చేరారు. ఆ స్నిఫర్ డాగ్స్ తీసుకొని వెళ్ళారు.
అలా ఏం లేదు, కానీ మా మేము ఎప్పుడు పూజించే దైవం ఎప్పుడు ఎవరైనా ఉన్నారంటే అది కేవలం బాబాసాహెబ్ అంబేద్కర్ గారు.
ఆ తొందరలో అతను ఆ హడావిడిలో నైఫ్ వదిలేసి వెళ్ళిపోయాడు.
ఆయన పుణ్యాన్నే ఈరోజు మాకు రిజర్వేషన్స్ కానీ, అవకాశాలు కానీ, ఉద్యోగాలు కానీ అన్నిటిల్లో మేము ముందుకు రాణిస్తున్నామంటే ఆ మహనీయుడు పుణ్యమనే మేము అందరం కూడా తలుచుకుంటాము, ఆయన్ని పూజిస్తామని కూడా తెలియజేస్తున్నాం.
వెంటనే ఆ జాగిలం ఆ నైఫ్ ని స్మెల్ చూస్తూ ఉన్నది. గమనించండి, స్నిఫర్ డాగ్స్ మనకంటే కూడా దానికి ఎక్కువగా తెలుస్తుంది. అతని కర్చీఫ్ కానీ అది పట్టుకున్నటువంటి ఆ నిందితుడు కట్టుకున్నటువంటి హ్యాంకీ అది
ఓకే, గణతంత్ర దినోత్సవం సందర్భంగా అందరికీ కూడాను మా యొక్క శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నామండి.
వచ్చేసేయండి. వెనక్కి వచ్చేస్తే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఎక్స్ప్లోజివ్స్ ని ఎట్లా డిటెక్ట్ చేస్తాయనేటువంటి చూడబోతూ ఉన్నాం.
అతిపెద్ద ప్రజాస్వామ్య దేశంలో ఈ గణతంత్ర దినోత్సవాన్ని ఈరోజు డెబ్బై ఐదు గణతంత్ర దినోత్సవం జరుపుకోవడం మాకు చాలా చాలా ఆనందంగా ఉంది.
ఎందుకంటే మనం దేశమంతా కూడా చూస్తూ ఉన్నాము ఎక్స్ప్లోజివ్స్ పేలుతూ ఉండడము, ప్రమాదాలు జరగడం.
ఇది అందరూ త్యాగదనుల తాలూకా ఫలితం ఇది, అంటే వారి త్యాగం తాలూకా ఫలితం.
అలాంటి పరిస్థితుల్లో ఎక్స్ప్లోజివ్స్ ని ఎట్లా ఐడెంటిఫై చేస్తాయి వాటి స్నిఫర్ డాగ్స్ అంటారు అనుకుంటాను.
ఆ ఫలితంలో ఈరోజు మనం ఏంటంటే ఈ స్వేచ్ఛావాయువులు పీలుస్తున్నాము. పంతొమ్మిది వందల ముప్పై ఐదు భారత ప్రభుత్వ చట్టం ఏదైతే ఉందో దాన్ని తీసేసి పంతొమ్మిది వందల యాభై నుండి మనం ఏంటంటే గణతంత్ర రాజ్యాంగం మనం అవతరించాము.
అక్కడ చూడండి, ఒకే రకమైన సూట్ కేసులు ఉన్నాయి.
నిజంగా చాలా చాలా హ్యాపీగా ఉందండి.
వాటిని ఏమి అవన్నీ వాటికి ముందుగా చూపించినవి కూడా కాదు, అంతా మార్చి మార్చి పెట్టేస్తున్నారు.
అందులో డెబ్బై ఐదవ సంవత్సరం గణతంత్ర దినోత్సవం ఈ రకంగా జరుపుకోవడం అనేది మాకు చాలా చాలా హ్యాపీగా ఉంది.
ఒకే రకంగా ఉన్నాయి, నో డిఫరెన్స్ ఎట్ ఆల్.
మరొకసారి నెల్లూరు జిల్లా ప్రజలకి గణతంత్ర దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.
కానీ ఈ స్నిఫర్ డాగ్స్ వచ్చి వాటిని చూసి, వాసన చూసి ఐడెంటిఫై చేస్తాయి దేనిలో ఎక్స్ప్లోజివ్స్.
అందరికీ కూడాను నమస్కారం అండి.
నీకు ఇష్టమైన ఫ్రీడమ్ ఫైటర్ ఎవరు,
గాంధీజీ, అల్లూరి సీతారామరాజు, అంబేద్కర్ ఎక్సెట్రా అందరూ ఇష్టం.
ఎందుకు ఇష్టం?
వాళ్ళందరూ మన దేశం కోసం పోరాడారు. మన కోసం వాళ్ళు చాలా కష్టాలు చేసి వాళ్ళు చనిపోయి మా కోసం ఫ్రీడమ్ తెచ్చారు.
అందుకే నాకు అందరు ఫ్రీడమ్ ఫైటర్స్ అంటే ఎవరైనా ఇష్టం నాకు.
Favourite freedom fighter is Subhash Chandrabose. ఎందుకంటే నాకు ఆయన రాసిన, ఆయన చేసిన ఇండియాకి అంత కాన్స్టిట్యూషన్ రావడం, because he's a father of our nation, that's why.
మన జెండా రంగులు మధ్యలో తెలుపు రంగు మధ్యలో అశోక చక్రం ఉంటుంది. అశోక చక్రంలో ట్వంటీ ఫోర్ స్పోక్స్ ఉంటాయి. ట్వంటీ ఫోర్ స్పోక్స్ అని ఎందుకు ఉంటాయంటే మనకు రోజుకి ఇరవై నాలుగు గంటలు ఉంటాయి. ఆ ఇరవై నాలుగు గంటల్ని అవి ఇండికేట్ చేస్తాయి అన్నమాట. మనకి ఏనుగు ఉంటుంది, వాటి కింద ఒకసారి ఒకసారి బుద్ధుని అమ్మగారికి ఒక కల వస్తుంది. ఎందుకు ఆ కలలో ఏనుగు కనబడుతుంది. ఆ కనబడినప్పుడు ఆ ఏనుగు గుర్తుగా వాళ్ళు మన మనకి నేషనల్ కి సంబంధించిన ఎనిమల్స్ లో అది పెడతారు. ఇంకోటి ఏంటంటే గుర్రం ఉంటుంది. బుద్ధుడు ఆ తను లోక జ్ఞానాన్ని బాగా తెలుసుకున్నప్పుడు ఈ లోకం నాకొద్దు అని తను జ్ఞానం జ్ఞానం చేయాలి అని అడవికి వెళ్ళిపోయేటప్పుడు గుర్రంతో వెళ్తాడు. అప్పుడు ఈ గుర్రాన్ని ఇండికేట్ చేయడానికి మనకి గుర్రాన్ని పెడతారనమాట ఇందులో. ఇలా మనకి నేషనల్ లో చాలా ఎనిమల్స్ ఉంటాయి. అనిమల్స్ లో ఒక్కొక్క దానికి ఒక్కొక్క ప్రాముఖ్యత ఉంటుంది.
ఇష్టమైన ఫ్రీడమ్ ఫైటర్ ఎవరు?
భగత్ సింగ్. భగత్ సింగ్.
భగత్ సింగ్ ఎందుకని?
Dare and dynamic.
Dynamic
dynamic అంటే ఇప్పుడు సత్యాగ్రహ అని నమ్మడు, అంటే డైరెక్ట్గా వెయిట్ చేయకుండా డైరెక్ట్గా ఫ్రీడమ్ కోసం ఫైట్ చేయడం మనకి ఇష్టం కాబట్టి. జెండా అంటే unity of three main religions, అంటే ముస్లిమ్స్, క్రిస్టియన్స్, హిందూస్ ఒక యునైటీ గురించి తెలిపేది జెండా తిరంగా.
త్రీ కలర్స్ అంటే ఏంటి?
వైట్ క్రిస్టియన్స్కి డినోట్ చేస్తుంది, well as usual orange Hindu, green ముస్లింకి.
The Ambedkar was born on fourteenth April eighteen ninety-one at Mhow at Madhya Pradesh. He was a freedom fighter who has leader of the draft committee chairman and released the Constitution of India. He was a great freedom fighter of our Indian Constitution. Thank you for giving me this opportunity.
twenty-sixth January we are celebrating Republic Day. This is seventy-fifth Republic Day. The Constitution was released on this day. That's why we celebrate Republic Day in a grand manner. Thank you for giving this wonderful opportunity.
ఇష్టమైన ఫ్రీడమ్ ఫైటర్ ఎవరు?
Gandhi. Gandhi. Gandhi.
ఎందుకు గాంధీ గారు అంటే ఇష్టం?
ఆయన ఎంతో చేశారు కాబట్టి.
ఎవరు ఇష్టం ఫ్రీడమ్ ఫైటర్స్ లో?
గాంధీ. గాంధీ.
మీకు ఎవరు ఇష్టం?
గాంధీజీ.
గాంధీజీ ఎందుకు ఇష్టం?
ఆయన మన దేశాన్ని కాపాడాడు కాబట్టి.
ఇంజనీరింగ్ విభాగం వారి శకటం డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలతో మన ముందుకు వస్తుంది ఉన్నారు. ఇదే కాకుండా మన వృక్షాలను మన ఆ వారి అభివృద్ధిని తెలియజేస్తూ మన ముందు నుంచి సాగిపోతోంది పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ శాఖ వారి శకటం డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఒక్కసారి శకటాలన్నిటికీ అందరూ హర్షధ్వానాలతో అభినందన చేయాలండి. ఎందుకంటే చప్పట్లు అందించాలి వాళ్ళకి. ఎన్ని ఇంచుమించు నెల రోజుల నుంచి దానికి ప్లాన్ చేస్తారు, తయారు చేస్తారు, ఈ రోజు మన ముందుకు తీసుకొస్తారు. ఒక్కసారి హర్షధ్వానాలతో వాళ్ళకి అభినందన తెలియజేద్దాం.
తదుపరి మన ముందుకు వస్తోంది వైద్య మరియు ఆరోగ్యం.
ప్రథమ సోపానం అంటూ తెలియజేస్తూ మన ముందు నుంచి సాగిపోతోంది అడవి శాఖ వారి శకటం. ఒక్కసారి అక్కడ అడవిని గమనించండి, ఎన్ని రకాల జీవ జంతువులు ఉన్నాయో. ఆ జీవ జంతువులన్నీ కూడా పరిరక్షించబడితేనే పర్యావరణం పరిరక్షించబడుతుంది. ఆ పర్యావరణ వైవిధ్యంతోనే మనందరం కూడా ఆనందంగా ఆహ్లాదంగా ఉండగలుగుతాం. పచ్చని చెట్లు ప్రగతి మెట్లు, ఊరూరా చెట్లు ప్రగతికి సోపానం అంటూ తెలియజేస్తూ మన ముందు నుంచి సగర్వంగా సాగిపోతుంది అటవీ శాఖ వారి శకటం.
సో వ్యూవర్స్ చూసారు కదండి, అందరూ జాతీయ జెండాను గురించి, వాళ్ళ ఫ్రీడమ్ ఫైటర్స్ గురించి చాలా చక్కగా చెప్పారు. ఇక్కడ నెల్లూరు పరేడ్స్ గ్రౌండ్ లో అత్యద్భుతంగా అంగరంగ వైభవంగా గణతంత్ర దినోత్సవ వేడుకలను జరిపారు. ఇదండి, మళ్ళీ మరో ప్రోగ్రామ్ లో మళ్ళీ కలుసుకుందాం. చూస్తూనే ఉండండి మన హెచ్ఎన్ నైన్ టీవీ.